ఈ కథ 17 ఒంటేలు మరియు ముగ్గురు కుమారులు. ఎన్నో సంవత్సరాల క్రితం ఒక వృద్ధుడు తన ముగ్గురు కుమారులతో కలిసి ఎడారికి దగ్గరగా ఉన్న ఒక పల్లెటూరిలో నివసించేవాడు. అతనికి 17 ఒంటేలు ఉండేవి. అవే అతని ఆదాయానికి ప్రధాన మూలం. ఆయన ఆ ఒంటేలను అద్దెకు ఇచ్చి ఎడారిలో సరుకు రవాణా చేయించేవాడు. ఒకరోజు ఆ వృద్ధుడు మరణించాడు. మరణానికి ముందు తన ఆస్తి మొత్తాన్ని ఎలా పంచుకోవాలో ఒక ఉత్తరం విల్ రాశాడు. అంత్యక్రియలు, ఇతర కర్తవ్యాలు పూర్తయ్యాక ముగ్గురు కుమారులు ఆ ఉత్తరాన్ని చదవడం ప్రారంభించారు. అందులో తన ఆస్తిని ముగ్గురికి సమంగా పంచమని చెప్పారు. కానీ 17 ఒంటేలు విషయంలో ప్రత్యేకమైన విధానం చెప్పారు. 17 అనే సంఖ్య బేసి సంఖ్య (ప్రైమ్ నంబర్), కాబట్టి దాన్ని సులభంగా సమంగా పంచడం కష్టమే. ఆ ఉత్తరంలో ఇలా ఉంది: పెద్ద కుమారుడికి 17 ఒంటెలలో సగం 1/2. రెండవ కుమారుడికి మూడవంతు 1/3. చిన్న కుమారుడికి తొమ్మిదవ వంతు 1/9 ఇవ్వాలన్నారు. ఇది చూసిన ముగ్గురు కుమారులు ఆశ్చర్యపోయారు. 17 ఒంటేలను ఈ విధంగా పంచడం అసాధ్యం అని వారందరికీ అర్థమైంది. కొన్ని రోజులు వారు తలపోయారు, అయినా పరిష్కారం కనిపించలేదు. అంతలో గ్రామంలో ఉన్న ఓ తెలివైన వృద్ధుడి దగ్గరకు వెళ్ళి సమస్య వివరించారు. వృద్ధుడు ఒక్కసారే పరిష్కారం కనిపెట్టాడు. అతను తన దగ్గర ఉన్న మరో ఒంటెను తీసుకుని మొత్తం ఒంటేలను 18 చేశాడు. ఇప్పుడు పెద్ద కుమారుడికి సగం 18, 2, 9 ఒంటేలు. రెండవ కుమారుడికి మూడవ వంతు 18, 3, 6 ఒంటేలు. చిన్న కుమారుడికి తొమ్మిదవ వంతు 18, 9, 2 ఒంటేలు. మొత్తం 9, 6, 2, 17 ఒంటేలు. మిగిలిన ఒకటి ఒంటెను ఆ వృద్ధుడు తిరిగి తీసుకున్నాడు. ఈ విధంగా ఆ సమస్యను వృద్ధుడు తెలివిగా పరిష్కరించాడు. ఈ కథ నుండి పాఠం: తెలివిగా ఆలోచిస్తే ప్రతి సమస్యకు ఓ పరిష్కారం ఉంటుంది. కొన్నిసార్లు ఆలోచన మారిస్తే సాధ్యం కానిది కూడా సులభమవుతుంది.